తెలంగాణలో Congress ప్రభుత్వ పనితీరుపై హస్తం పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. ప్రభుత్వ పనితీరుపై ఇవాళ సమీక్ష నిర్వహిస్తోంది. సంస్థాగత అంశాలతో పాటుగా శాఖల వారీగా ఢిల్లీలో ఏఐసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ నివాసంలో కీలక సమావేశం జరుగుతోంది. ఈ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు హాజరయ్యారు. ఈ మీటింగ్లో మంత్రివర్గ విస్తరణ, పిసిసి కార్యవర్గ ఏర్పాటుపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా శాఖల వారీ సమీక్షతో పాటు మంత్రితోనూ ముఖాముఖి నిర్వహించి వారితో ఈ ఏడాది కాలంలో ప్రోగ్రెస్పై కేసీ వేణుగోపాల్ చర్చించినట్లు సమాచారం. ఏడాదిలో Congress ప్రభుత్వ పనితీరుపై అధిష్టానం సీక్రెట్ సర్వే నిర్వహించింది. ఇందులో పలువురు మంత్రుల పనితీరుపై అధిష్టానం కొంత అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణపై చాలా కాలంగా అధిష్టానం అన్ని కోణాల్లో లెక్కలు వేసుకుంటుంది. ఈ నేపథ్యంలో మంత్రుల పనితీరు ఆధారితంగా కొంతమందిని తప్పిస్తారనే ప్రచారం సైతం రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. ఇటీవల రాష్ట్రంలో జరిగిన పిఎస్సి సమావేశంలోనూ రాష్ట్ర నేతలకు కేసీ వేణుగోపాల్ గట్టి వార్నింగ్ ఇచ్చారని స్వయంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. దీంతో మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎవరి పోస్టుకు కత్తెర పడనుంది, మరెవరికి ప్రమోషన్ దక్కనుందనేది కొంత ఉత్కంఠగా మారింది.